టెక్కెములనెత్తిన సైన్యం వలె నువ్వు భయం పుట్టించేదానివి, భయపడేదానివి కాదన్నాడు. ఇన్ని సమస్యలు ఉన్నాయి, ఎట్లా చేయాలి ఎట్లా చేయాలి, నాకేం భయం రా, ఎవడో వస్తాడు నీ దగ్గరికి, ఎట్లా తట్టుకుంటున్నావు ఇన్ని సమస్యలు ఇన్ని భయ, నాకు భయం లేదు, నాకేం భయం, నా దేవుడు ఉన్నాడు. నేను ఆయనకు భయపడి నా బతుకు మార్చుకున్నా, నా జీవితాన్ని దిద్దుకున్నా, నా తప్పుడు నడతలు సరిదిద్దుకున్నా, నా దేవుడు చెప్పినట్టు బతుకుతున్నా, నా దేవుడే చూసుకుంటాడు. అవసరమైతే అయిపోయి కోల్పోయి సమస్తము నష్టపోయిన దాన్ని అంతటిని దానికి రెట్టింపు తిరిగి నా దేవుడు నాకు ఇవ్వగలడు.
అవసరమైతే అయిపోయి కోల్పోయి సమస్తము నష్టపోయిన దాన్ని అంతటిని దానికి రెట్టింపు తిరిగి నా దేవుడు నాకు ఇవ్వగలడు.
నాకు విశ్వాసం ఉందిరా, నాకు భయం లేదు.
నాకు విశ్వాసం ఉందిరా, నాకు భయం లేదు.
ఒకప్పుడు భయపడ్డా తెలియక, ఒకప్పుడు కృంగిపోయా, ఒకప్పుడు విచారపడ్డా, ఒకప్పుడు వేదన పడ్డా, ఒకప్పుడు కలవరంలో బతికా.
ఒకప్పుడు భయపడ్డా తెలియ.
ఈనాడు నాకు ఆ కలవరం లేదు, ఈనాడు నాకు ఆ భయం లేదు. అది ఎట్లా చేయాలి, ఇది ఎట్లా చేయాలి, అది ఏం లేదు, నా దేవుడు ఉన్నాడు, నాకు రక్షణానందం ఉంది, నా దేవుని గూర్చిన ధైర్యం నాకుంది. దావీదు, ఏ ఒడిశాలో రాయి తీసుకొని పోయావు, ఏం భయం లేదా అడంటే? ఆడు పైనుంచి కింది దాకా కవచాలు ధరించుకున్నోడు మీదికి, ఆడు ఈటే ఖడ్గము అన్నీ కలిగి ఉన్నోడి దగ్గరికి నువ్వు ఒడిశాలో రాయి తీసుకొని పోయావు, నువ్వు కనీసం రాళ్ళు కూడా సిద్ధపరచుకోకుండా ఆ ఏటి లోయలో ఏరుకొని వెళ్ళావు, ఏం భయమే లేదా దావీదు? ఇప్పుడు నిన్ను అడుగుతున్నాడు, నువ్వే దావీదు మనకి ఏం చెబుతావు? నాకెందుకయ్యా భయం? నేను యుద్ధంలోకి దిగితే వాడికి పుట్టాల భయం, నాకెందుకు భయం? ఎందుకు లేదు భయం నాకెందుకు? ఎందుకు లేదు? నీవు నాకుండగా, నీవే నాండగా, నీవు నాకుండగా, నీవే నాండగా, నీవే నా ఆత్మదాహము తీర్చిన వెంబడించిన బండవు నీవే నా, నీవే నా, నీవే నా, నీవే నా ఆత్మదాహము తీర్చిన వెంబడించిన
బండవు.
కలవరపడినే కొండల వైపు నా కన్నులే తుదునా, కొండల వైపు
నా కన్నులేతి కొదువతో నేను కుమిలెదనా, కొదువతో నేను కుమిలెదనా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.